ప్రెగ్నెన్సీ ఇంకా ఇంకో వారం రోజులు ఉండగానే లోపల చనిపోయాడు ఫస్ట్ కొడుకు. ఇప్పుడు సెకండ్ కొడుకు విషయంలో వచ్చేసరికి మంచిగా కావాలమ్మా అని చెప్పి హాస్పిటల్ పోయినప్పుడు మొక్కుకున్నాము. మంచిగా అయింది, కొడుకు పుట్టిండు. పుట్టినాక ఒక 10 డేస్ ఐసీయూలో ఉండే, అప్పుడే మొక్కినాం. మొక్కి ఒడి నించుతామమ్మా, మంచిగా కావాలంటే 11 రోజుల తర్వాత మంచిగా అయిపోయింది.
అయిందా?
అని పుట్టి 1 ఇయర్ అయింది. ఇక అందుకే మొన్నసారి వస్తే అంతకుముందు హోల్ హార్ట్లో హోల్ ఉందని చెప్పి అప్పుడు చెప్పిండ్రు పుట్టినప్పుడు, అది తగ్గిపోతుందని చెప్పారు. అది మళ్ళీ మాకు కొంచెం మొన్న అడ్మిట్ అయిన ఉండే, అడ్మిట్ అయితే మళ్ళీ అడ్మిటేషన్లో కూడా అడిగినాం. అడిగి అమ్మ నేను మొక్కు తీరుస్తా, నేను వస్తా అని చెప్పి మొన్న వచ్చి మొక్కిన, బియ్యం పోస్తా, అన్నీ చేస్తా, హోల్ హార్ట్లో హోల్ తగ్గాలంటే తగ్గిపోయింది. 3 mm ఉన్నది 1.5 mm అయిపోయింది.
నీ కోడలు కూడా చెప్పలేము, ఆపరేషన్ చేయడానికి కూడా సిచ్యువేషన్ లేదు అని అంటే, మీరు ఇంత అంటున్నారు కదా అని నేను దండం పెట్టుకున్నా అమ్మకు, ముత్యాలమ్మకు దండం పెట్టుకుంటే ఆ రోజు నువ్వు హాస్పిటల్కి వచ్చినట్టు నా ముందర కళ్ళ ముందర తిరిగినట్టు, థియేటర్లో కూడా నువ్వు పోయినట్టు అనిపించింది. 10-20 నిమిషాల్లో మన్మన్ని ఆపరేషన్ చేసిండ్రు, ముక్కులో 2 పైపులు పెట్టిర్రు, బయటికి ఇచ్చిండ్రు బాబుని. పింకు కలర్ అయిన చేతులు కాలు బాబుకు. వేరే హాస్పిటల్కు తరలిస్తామని అంటే సరేలే అమ్మ కొంతసేపు చూద్దాము, మా దగ్గర అయితే డబ్బులు లేవు, మేము బీద వాళ్ళము అని అన్నాక ఒక అర్ధ గంటల గ్యారంటీ ఇచ్చింది, తీసి పాలు ఇప్పించింది. అట్లా నమ్మకమైంది. నేను ఈడికే వచ్చింది హాస్పిటల్లోనే మొక్కుకున్నా, అమ్మా నాకు నా మన్మడు నా కోడలు క్షేమంగా ఉండని, రెండు రెండు సేమ్ ఉంటే నీ స్థలానికి వస్తా, నేను వచ్చి బియ్యం పోసి వస్తా, ఒక 10,000 రూపాయలు వరం పెడతా నేను అనుకుని నాకు నా చేతనైన కాడికి నేను మొక్కుకున్నా.
కాదు, హాస్పిటల్లో దేవుడు మొక్కున్నావు. మళ్ళీ ఆ 10,000 రూపాయలు ఏం చేస్తున్నా నేను? ఆ 10,000 రూపాయలు ఏం చేస్తున్నా? మీ ఇచ్చిన ముడుపులన్నీ ఏం చేస్తున్నా?
అమ్మకి చేస్తున్నావు మంచి పనులు చేస్తున్నావు.
ఏంది
బిల్డింగ్ కొని స్థలం కొన్నావు, బిల్డింగ్ కట్టించినావు, స్థలం కొన్నావు, బిల్డింగ్ కట్టించినావు.
ఏంది బిల్డింగ్ ఎక్కడ ఎంత అవుతుంది?
వెనకల సుమారుగా అవుతుంది కదా. వీళ్ళందరివే కదా అందరివి డబ్బులు. మా ఇంట్లో వాళ్ళందరూ ఇచ్చిండేటివే కదా డబ్బులు అవన్నీ.
అవన్నీ ఏంటికి ఇచ్చారు? అవన్నీ
ముక్కుకుంటే నెరవేరింటే ఇచ్చిండేటివి అవన్నీ.
ఏమేం పనులు లేదు అవన్నీ.
పొల్లకన్నీ నువ్వు వాళ్ళ నువ్వు చెప్పినటువంటి జరిగినాయి.
కొల్లకండి ఏమి
సంతానాలు కానీ ఉద్యోగాలు కానీ, సంతానాలు కానీ ఉద్యోగాలు కానీ, భూ తగాదాలు కానీ ఏమున్నా కానీ ప్రతి ఒక్కటి, భూమి తగాదాలు కానీ కోర్టు కేసులు కానీ ఏమున్నా కానీ ముక్కుంటానే నువ్వు నెరవేరుతానే వాళ్ళు వచ్చి నీ సొమ్ము నీకు ఇచ్చిపోతున్నారు.
ఏంది ఏంది భూమి తాగాను అయితే కోర్టుకే దగ్గర నేను లాయర్ కావాలన్నా?
లాయర్ని పుట్టించిందని, లాయర్ని డాక్టర్ని అందరినీ పుట్టించిందని నువ్వు ఇంకా నీకు ఎక్కడ ఇంకా నువ్వు.
ఇబ్బంది లేకోకుండా బాగా జరుగుతుంది. మేము కోరుకునేది ఇదే తల్లి. ఒక సంవత్సరం మీ దగ్గరకు వచ్చాము, పెళ్ళయింది పాపకి. ఇక్కడికి వచ్చిన తర్వాతనే ఒక సంవత్సరానికి పాప పుట్టింది.
మళ్ళీ ఆ పిల్లలు జాబ్ ఇప్పిస్తాను, నాకు ఓడిపోతారు కదా.
వస్తామయ్యా.
పట్టుకుని నాది కాదమ్మా అని నా పేరు పెట్టాను. మళ్ళీ ఇచ్చినాక ఆ పేరు ఒప్పుకోను, అట్లయితే తీసుకో, లేకుండా మళ్ళీ ఇచ్చినాక ఆ పేరు ఒప్పుకోను, అట్లయితే తీసుకో, లేకుండా వద్దు.
ఈ పేరు పెడతాం.
ఈ పాపను ఎత్తుకొని పోయి మీరు ఆ నాగలకట్టకి ఉయ్యాల కట్టాల. ముత్యాల నాగరాజు పెట్టాల పేరు, ముత్యాల నాగరాజు. మీకు అవుతాను. ఆ డేట్ కూడా వెనక ముందు అవుతాను. మీరు డేట్ అవుతుందంటే అవుతుంది, లేదంటే లేదను. అయితే నాకెట్ట గుర్తు? డేట్ వెనక ముందు ఏది నాకెట్ట గుర్తు?
అమ్మాయి అమ్మ. తల్లి, తల్లి. మీరు తల్లి, తల్లి. సర్వం మీరే.
నేను ఇస్తాను, నా పేరు పెట్టుకోవా. మళ్ళీ నాకు 18, 19 నాకు ఎంత చెప్తావా? నీ కొడుకుని ఇస్తా. మళ్ళీ ఇప్పుడు నువ్వు బాబు ఆడ నా ఒక్కటి తిరిగేటప్పుడు వాళ్ళ చేతిలో పెట్టు, మన సంగతి తెచ్చుకొని నీ కొడుకుని ఇస్తా సార్. ఇప్పుడు కూతురు అయింది సార్, కొడుకుని ఇస్తా, నీకు జాబ్ ఇస్తా, బయట కూడా నాలుగు అనుకోపో. నీకు ఉద్యోగం అయితే నిన్ను పట్టుకుంటా, లేకపోతే నువ్వు నన్ను పట్టుకోవచ్చు. ఆ పొద్దు ఏం మాట ఇచ్చినావే అని.
ఇంటర్వ్యూలలో పోతాంటే జాబ్ వచ్చింది.
మీ బావకి
వచ్చిన తర్వాత ఇట్లా చెప్పాడు, పలానా చోటు పోదాంరా, ఇట్లా ఇంటర్వ్యూలలో పోతున్నా అని చెప్పేసి, సరే అని తోలుకొచ్చినారు. అప్పుడు ఫస్ట్ మీకు ఒకటి వస్తుంది, మళ్ళీ పెద్ద జాబ్ వస్తుంది అని చెప్పారు. ఇప్పుడు ఒకటి వచ్చింది హైదరాబాద్. కొద్దిగా ఏం కొద్దిగా ఇంట్లో ఒక్కటే చాలా.
నన్ను నమ్మినోడు మీ బావ జాబ్ వచ్చినా నువ్వు వచ్చినావు. అమ్మా, రాడిపోతే జాబ్ వస్తుంటే వచ్చినావు. నీకు మాట ఇచ్చినా జాబ్ జరిగింది. జరిగింటే జరిగిందను, లేదంటే లేదను.
జరిగిందన్న. జరిగిందన్న.
నేను చేసి చూపిస్తా. నన్ను నమ్మిన వాడు నీకు పెద్ద జాబ్ చూపిస్తా. ఈ పొద్దు నీకు నా కూడా ఇప్పుడు ఛార్జ్ ఇప్పుడు ఎంతరా?
నాకు 20,000 వస్తుంది. 20,000 నాకు శాలరీ గురించి ఏమో కానీ 5 ఏళ్ళ నుంచి సర్వీస్ అయిన వాళ్ళకి కూడా బెస్ట్ అవార్డు రాలే. నాకు మొన్న బెస్ట్ అవార్డు ఇచ్చినారు. బెస్ట్ అవార్డు నేను ఇక్కడ ముత్యాలమ్మ దగ్గర అవార్డు ఇచ్చినారు నాకు మొన్న.
చాలా తిరిగినామవ్వ, యాడాడ పోలేదు ఆ నొప్పి. ఇంకా యాడో స్కానింగ్ గీనింగ్ అంతా ఇంకా అనంతపురము, గుంతకల్లు, కర్నూలు అంతా అయిపోయాయి. ఇక్కడ తిరిగి ఇంక నేను వచ్చి మొక్కున్నాను, ఏందమ్మా ఏం తప్పు చేసినామో, యాడికి పోయినా ఏంది తీరట్లేవు, అది మా ఆయనకి అది నొప్పి లేకుండా చేస్తే నీ గజ్జలు నేను చెప్పిస్తానమ్మా అని చెప్పినాను. ఇంక పోయిందవ్వ.
10 సంవత్సరాలు.
ఇది?
10 సంవత్సరాలు.
10 సంవత్సరాలు. నా దగ్గరకు వచ్చిన ఇస్తా పోను నేను.
అవును.
ఇచ్చిన.
ఇచ్చినావా?
మళ్ళీ కొడుకుని ఇస్తా పోను నేను.
అవును.
అప్పుడు చెప్పినా, ఈ బాబు మన కొడుకుని ఇస్తా, అది మాట కదా.
అన్నావా?
ఈ బాబుని ఇచ్చినప్పుడు కొడుకుని ఇస్తా మాట అబద్ధం. ఇప్పుడు కొడుకైనా లేదా?
అయినా.
అయితే అయినా, లేదంటే లేదను.
అయినాడు కదా, ఇక్కడే ఉన్నాడు.
రాంపేట దగ్గర.
నువ్వు ఎక్కడ పని చేస్తావు?
కోర్టులో పనిచేస్తాను.
కోయిట అక్కడ చూసి వచ్చావు కదా, నా పేరు పెడతావు కదా.
పెడతాను స్వామి.
డేట్ వెనక ముందు అవుతుంది, డేట్ కరెక్ట్ లేదు.
లేదు లేదు
అవునా కాదా? అవునంటే అవునండి, లేదంటే లేదండి.
లేదు స్వామి, డేట్ కరెక్ట్ లేదు స్వామి.
మరి ఈ పద్ధతి తెచ్చింది, మీరు ఈ పద్ధతి తెచ్చింది, మరి ఈ పద్ధతి నాకు ఎట్ట గుర్తు?
అవును
మీరు ఈ పద్ధతి నాకు ఎట్ట గుర్తు? ఈ పక్క ఈ పద్ధతి
సరే స్వామి, దొరుకుతాయి.
ఉలుసారు డేట్ ఏముందో ఉలుసారు తాగాల. ఉలుసారు తాగుతేనా డేటు కరెక్ట్ చేయి, నీకు సంతానం అవుతుంది. 11 సోమవారం పుట్టబాలు వెళ్ళ, 11 సోమవారం పుట్టబాలు వెళ్ళ,
వస్తాం స్వామి. 11 సోమవారం.
11 సోమవారాలు మిమ్మల్ని ఇంత బయట కూర్చోబెట్టినాను. కట్టండి, మళ్ళీ మేము ఇంకోటి ఇస్తాను. నువ్వు పిల్లలు ఇస్తాను, ఆ పిల్లకి అయిపోయి కొంచెం నీ మీద పెట్టు. మళ్ళీ నాకు ఒక 20 రోజులు ఎంత చేస్తావు? నాకు 20 రోజులు నాకు ఎంత చేస్తావా?
స్వామి.
ఏమన్నా
ఎన్నాళ్ళు అట్టే ఉండాల్సిండేది, మైండ్ పని చేయదంటే.
మరి నాతో అవుతుంది, నేను చేతి పిత్త, చేతి పిత్త, తొలిచాకు, తొలిచాకు, తమలపాకు, ఉండి కప్పురు, మన శివుని ఆకు దంచండి. నూనె సౌండ్లకేలా, సౌండ్లకేసి మొత్తం ఈపు మొత్తం అంటిలా.
ఉంది.
పేరు రావణ్య పేరు, రావణ్య పేరు రావాలా?
సరే.
ఇది
రామంజనమ్మ, రామంజనమ్మ, రామంజనమ్మ.
రామాంజనమ్మ ఆడపిల్లగా.
ఆ పేరు రావాలా?
అదే పెడతానమ్మా.
5 ఏళ్ళుగా బాణకుండ పంపుతాను. సన్న కుండ ఉండేది, ఆ బాణకుండ పంపించు గుడి చుట్టూ.
సరేమ్మా, పంపిస్తానమ్మా.
ఆ పట్టు తప్పట్టు తాచి పెట్టాలా? ఆ పట్టు ఏం పెట్టకూడదు? తప్పెట్టు 10 తప్పట్లు, 2 తాచాలు పెట్టాలా?
పెడతానమ్మా.
ఇప్పుడు బాణకుండ ఇస్తావు, 10 తప్పట్లు 2 తాచాలు పెట్టాలా?
సరే, పెడతానమ్మా.
పేరు పిలిచండి. 101 రోజు తిక్కండి. 101 తిక్కినాక నీకే మారిపోతుంది.
సరే అమ్మా,
పేరు రావణ్యమ్మ పేరు పెట్టుకోండి.
పెడతానమ్మా.
జరిగనుకో నిన్ను పట్టుకుంటా, జరగలే అనుకో నువ్వు నన్ను పట్టుకోవచ్చు.
పెడతాను.
ఎన్ని రోజులు కోమలు పెట్టరా
23 రోజులు పట్టాము. 23 రోజులు.
నువ్వు? నాతో మాట నేను ఎప్పుడైనా తాగిన మాటిస్తున్నావు కదా, మరి తాగినాక ఏం జరిగింది నీకు?
తాగనంది. యాక్సిడెంట్ జరిగింది.
యాక్సిడెంట్ జరిగి ఏం జరిగింది మళ్ళా?
కోమాలో పెట్టాం.
ఎన్ని రోజులు పోయినావు?
23 రోజులు పెట్టాం.
23 రోజుల. మరి ఎట్లా కనబడుతుంది?
మల్లెపూల వాసన చూపించింటే
మళ్ళీ పూలు వాసన కూర్చో. అప్పుడు మూసేసినాక
గడ్డ కన్ను తెరిచినానమ్మా.
ఇది సిబి
మల్లెపూలు మూత చూసినాక గడ్డ తెరిచింది.
ఇది
కన్ను తెరిచినది మల్లెపూలు మూత చూసినాకేనమ్మా. రానిలేదమ్మా మల్లెపూలు. కానీ అప్పుడు ఏదో దాచిపెట్టుకొని తీసుకొని వచ్చినారు మా వాళ్ళు. అప్పుడు మూత చూసినాక కళ్ళు తెరిచింది.
ఎన్ని రోజులు కోవాలి పోయినావు?
23 రోజులమ్మ.
23 రోజులు. ఈ మల్లెపూలు పెట్టాక సిబి మల్లెపూలు ఆ పూలు పెట్టాక ఏమైంది?
స్లో వచ్చిందమ్మా.
డాక్టర్ దగ్గర వెళ్తే ఆపరేషన్ చేయాలి అని చెప్పారమ్మా. చెప్తేను మా డాడీ ఇక్కడ వెళ్ళండి అని చెప్పినారు. చెప్తేనే ఇక్కడ వచ్చిన తర్వాత మీరు నడవలేని స్థితిలో వచ్చినాం మేము, నా హస్బెండ్ పట్టుకొని. మీరు వచ్చినాక కాళ్ళు అంతా ఇది చేశారు ఇంతకుముందు చేసినట్టు.
ఇట్లా గుంజిందా? ఇట్లా గుంజి ఇట్లా ఇట్లా గుంజినా, ఇట్లా ఇట్లా గుంజి ఇట్లా నడిపించిన.
అవునమ్మా. అవును, అవునమ్మా. అవునమ్మా. అది పచ్చ గుంటకర్పూరము, తమలపాకు, తులసాకు అంతా నూరి సమ్మూరులో పట్టి జై వీరాంజనేయ అని చెప్పమన్నారు. 21 రోజు ఆంజనేయ స్వామి తిరగమన్నారు. అది తిరిగిన తర్వాత తిరిగినంత రోజులు ఏడ్చుకుంటే వెళ్ళాడమ్మా బైక్లో. అది అయిపోయిన తర్వాత కొంచెం బాగా రిలీఫ్ వచ్చింది. ఆ తర్వాత కూడా అమ్మకు వచ్చినాము, వడిబియ్యం కూడా చెల్లించినాము అమ్మకి.
కాదు, బాగా చదువుకుంటావా? ఎన్నో క్లాసు?
ఎల్కేజీ అయిపోయింది, యూకేజీ పోతాను.
రైటేను. తొలిచాకు, తోలపాకు, గుంట కప్పులు నూనె వేసి తలకాకండి. పైసలు పైసా 2 రూపాయలు ఇచ్చినా పైసా.
నువ్వు 2 రూపాయలకి మళ్ళీ దండిగా
డాక్టర్ ఏమన్నాడే?
ఎక్కడ పోలే, డైరెక్ట్ నీ దగ్గర.
డైరెక్ట్ నీ దగ్గరికి వచ్చినారు, ఇంకెక్కడా పోలే.
మా
దీన్ని బాగా చేస్తా, ఇది నాతో అవుతుంది, ఇది నాతో అవుతుంది.
నీతో కాంది ఏందో నిన్ను.
నీతో అవుతుందనే అప్పుడు మా ఆయనకి కిడ్నీలు రాళ్ళు ఉన్నాయంటే గుంట కర్పూరం అన్ని తెచ్చినప్పుడు తిక్కింటే ఆయన 3 రూపాయలు చెల్లించే కదా వచ్చిన.
బాగా
బాగైంది. ఆయన 3 రూపాయలు చెల్లించినాను.
ఏం ముక్కుంటివి?
ఒడి ఇస్తానని ముక్కోటి ఇచ్చినాను.
3 రూపాయలు ముక్కుంటివి.
ఏమి నా చేతనైతే ఇచ్చినాను, నీకు వచ్చిన.
మాట తిన్నా నీకు వచ్చేసరికి చేశాను కదా.
లేదు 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 స్వామి, మాట తప్పలేదమ్మా. కరెక్ట్ నిలబెట్టుకున్నావు. మేము కూడా వస్తే వాడు బియ్యం తీసుకుని వస్తాం అనుకున్నాము. ఇక్కడ పద్ధతులు తెలియవు కదా పోయి.
మంచి దావ చూపిస్తాను బాబు, ఇంకా మంచి దావ చూపిస్తాను.
ఈయననే కదా స్వామి నాకు ఉండేది, ఎవరున్నారు?
నీకు మంచి దావ చూపిస్తాను. అమ్మని బాధ లేకుండా అమ్మ బలాన కొడుకు అంటే చెప్పండి, కట్టెలు తీసి కట్టెలు అమ్మి తల్లి జాగ్రత్త కూడా తల్లి సాకింది కాబట్టి. బాగా.